ప్రజలందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తును నిర్ణయించి జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ పెట్టాలో అక్కడ 11 స్థానాలు ఇచ్చి కూర్చోబెడితే, ఈరోజు ఏం చేయాలో తెలియక ఎవరినైతే మభ్యపెట్టి ఆల్రెడీ నాశనం చేశాడో మళ్ళీ అదే ఎస్సీలు మాకు అండదండగా ఉండే అనే ఉద్దేశంతో వాళ్ళపైనే కుట్రలు చేస్తున్న దరిద్రమైన ఆలోచన ఎవరికి ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే మొత్తం రాజకీయం అంతా ఇప్పుడు స్వరాజ్ మైదానంలో ఉన్న 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరే నడుస్తుంది. ఎందుకంటే మీరు ఏదైతే 450 కోట్లు అని చెప్పారో, నిజంగా అప్పటి మంత్రి నాగార్జున గారు కావచ్చు, మీరు ఏదైతే ప్రగల్భాలు పలికారో అంత హడావిడిగా చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎస్సీల ఓటు బ్యాంక్ అంతా నాకే వస్తుంది అనే ఉద్దేశంతో మీరు చేసిన పన్నాగం అంతా ఇప్పుడిప్పుడే బయటపడుతుంది. కనీసం అంబేద్కర్ గారి విగ్రహం ఇప్పుడే పెచ్చులన్నీ ఊడిపోవడం కానీ అలా దాన్ని డెవలప్ చేయకుండా ఎవరో మీ హయాంలో ఇచ్చినటువంటి ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నాడో ఆ కాంట్రాక్టరు 8 నెలలు 10 నెలలు శాలరీలు ఇవ్వకుండా ఆపేసి దాన్ని అదే పనిగా ఎలాగంటే చిందరవందరగా చేసి మళ్ళీ రాజకీయాన్ని 125 దగ్గరకే తీసుకొస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి, మీరు ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్కి అవి చేసాం ఇవి చేసాం అని ఈరోజు స్వరాజ్ మైదానంలో వచ్చి వైసీపీ ప్రతినిధులు అందరూ మాట్లాడుతున్నారు కదా, అదే వైసీపీ ప్రతినిధులు ఎస్సీల మీద దాడి జరిగినప్పుడు, ఎస్సీలు ఎప్పటి నుంచో ఎంతోమంది ప్రాణత్యాగాలతో వచ్చిన సంక్షేమ పథకాలు తీసేసినప్పుడు, ఏదైతే ఎస్సీలు మాకు జగనన్న చేశాడు అని నమ్మి నువ్వు గొంతు చేసినప్పుడు లేవని నోర్లు ఈరోజు వచ్చి కపట ప్రేమతో మాట్లాడుతున్నారు అంటే ప్రజలు ఆలోచించుకోలేని స్థితిలో అయితే లేరు. ఖచ్చితంగా ఈ కుట్రని ప్రజలు తెలుసుకుంటారు. ఏదైతే మేము Samata Sainik Dal నుంచి చెప్తున్నామో, ఇక నుంచి ఎస్సీల పేరు చెప్పుకొని నువ్వు రాజకీయాలు చేయడం మానే జగన్మోహన్ రెడ్డి. కావాలంటే ఎందుకు నాకు 11 సీట్లు ఇచ్చి మూల కూర్చోబెట్టారు, ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేశారు అని నువ్వు సిగ్గు లేకుండా ఆలోచించుకొని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తే బాగుంటుందని మరొక్కసారి Samata Sainik Dal తరఫున చెప్తూ, ఈ విషయాన్ని స్వరాజ్ మైదానంలో ఇప్పుడులాగా కాకుండా అన్ని హంగులతో ఏదైతే శుభ్రత దగ్గర నుంచి మెయింటెనెన్స్ దగ్గర నుంచి అన్ని ఖచ్చితంగా యథావిధిగా జరుగుతాయని Samata Sainik Dal చెప్పుకుంటూ, నారా చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ మేము రిప్రజెంటేషన్ ఇవ్వాలని నిశ్చయించుకున్నాం. సో యథావిధిగా సంపూర్ణంగా 125 అడుగుల విగ్రహం బాబాసాహెబ్ గారి గౌరవాన్ని నిలబెట్టే విధంగా గవర్నమెంట్కి మేము అఫిడవిట్ ఇచ్చి ఖచ్చితంగా ఇది చేయాలని Samata Sainik Dal తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.